н эк லீசபெடி அந்த கபக அரைகண்ட் Það er það. సార్ నమస్తే సార్ మనకి ఇక్కడ మన దారాబరి తోట దారాబరి తోటలో షేక్ మస్తాన్ బాబా సన్నాఫ్ ముజ్ఫర్ అలీ షా అనే వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగింది సార్ అతను వచ్చేసి ఇరవై మూడో తారీఖు మన సోంపిరాల ఈ చిరగంజమ్మన్న సోమిరాలలో ఈ మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా అక్కడ బొమ్మలు అవి అమ్ముకోవడానికి అక్కడికి వెళ్ళాడు ఇరవై మూడో తారీఖు వెళ్ళడం జరిగింది అతనికి ఇరవై ఐదో తారీఖు ఇంటి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది మీ ఇంటి తలుపులు పగలగొట్టేసి ఉన్నాయి ఇంట్లో ఏదో దొంగతనం జరిగినట్టుందని చెప్పేసి తెలియడంతో వెంటనే అతను అక్కడ నుంచి చిన్నగంజాం నుంచి ఇంటి దగ్గరకు వచ్చి చూసుకునేసరికి ఇంట్లో తలుపులు పగలగొట్టేసి ఉన్నాయి అట్ ది సేమ్ టైము మీ ఇంట్లో బీరువా తలుపులు కూడా పగలగొట్టేసి దాంట్లో ఏవైతే గోల్డ్ ఆర్నమెంట్స్ ఉన్నాయో గోల్డ్ ఆర్నమెంట్స్ దాంట్లో నాక ఇరవై వేల రూపాయలు అమౌంట్ కూడా తెఫ్ట్ చేయడం జరిగింది వెంటనే దానికి సంబంధించిన వివరాలు తెలియజేస్తూ అతను మన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సార్ వెంటనే కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఆ విషయాన్ని వెంటనే మా బై అధికారుల ఎస్పీ గారికి డిఎస్పీ గారికి తెలియజేసి ఒక క్రైమ్ టీం ఫామ్ చేయడం జరిగింది మా క్రైమ్ టీం ఎవరైతే ఉన్నారో ఈ ఏసే సురేష్ గారు అండ్ హెడ్ కానిస్టేబుల్ సాయి విజయ్ అండ్ కానిస్టేబుల్ అనిల్ వీళ్ళందరి యొక్క సమిష్టి దృష్టితో ఈ ఎవరైతే ఈ దొంగతనం చేశారో అతన్ని ట్రేస్ చేయడం జరిగింది ఇతను వచ్చేసి ఇతనిది కూడా తోటే ఏదైతే ఇప్పుడు దొంగతనం జరిగిందో ఆ దొంగతనం జరిగిన ఇంటికి ఒక రెండిళ్ళు పక్కన ఇతని పేరు వచ్చేసి షేక్ ఖాజా అండి షేక్ ఖాజా సన్ ఆఫ్ మస్తాన్ ఇరవై నాలుగు సంవత్సరాలు ఇతను వచ్చేసి నైటు ఏవైతే కార్లోనే నైట్ హాల్టింగ్ డ్రైవర్గా వెళ్తూ ఉంటాడు ఇతనికి ప్రీవియస్ ఒక క్రైమ్ హిస్టరీ కూడా ఉంది అదేమంటే ఒక వన్ టూ మంత్స్ బ్యాక్ మన వన్ టౌన్ పోలీస్ స్టేషన్లోనే ఒక గంజాయి కేసులో అతను ముద్దాయిగా మనం మనమే అరెస్ట్ చేశాం వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయడం జరిగింది అతను జానవరి నెలలో జనవరి ఇరవై ఐదో తారీఖున ఆ గంజాయి కేసులో బెయిల్ తీసుకుని విద్రో అవుతున్నా జరిగింది తర్వాత మామూలుగానే డ్రైవింగ్కి వెళుతూ ఉన్నాడు మనం కూడా అతని మీద వాచ్ పెట్టాము వాచ్ పెట్టేసి అతను ఎక్కడికి వెళ్తా ఉన్నాడు ఏంటి అని చెప్పేసి మేము అతను యాక్టివిటీస్ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం ఈ క్రమంలో మొన్న ఇరవై నాలుగో తారీఖు ఇతను ఈ అఫెస్ట్ చేయడం జరిగింది బాగా తాగిన దీనిలో వెళ్ళేసి ఒక చిన్న లాంటి దాంట్లో ఆర్నమెంట్ తీసుకుని వెళ్ళేసి అతను ఇంట్లో తలుపులు పాగలు కొట్టేసి బంగారస్తులైనా థ్ట్ చేయడం జరిగింది రెండేళ్లలో అతను తలుపులు పాగలు కొట్టి ప్రవేశించి దొంగతనం చేయడానికి ట్రై చేశాడు ఒక ఇంట్లో అయితే ఏం దొరకలేదు ఇద్దరు ఇల్లు అన్నదమ్ములు అనమాట పక్క పక్కన ఇళ్ళు ఒక ఇంట్లో ఏం దొరకలేదు రెండో ఇంట్లో వచ్చేసి గోల్డ్ ఆర్నమెంట్స్ సుమారు డెబ్బై ఒక్క గ్రాములు డెబ్బై ఒక్క గ్రాముల బంగారు ఆభరణాలు దాంట్లో వచ్చేసి బ్రాస్లెట్ రెండు చైన్లు ఒక ఉంగరం ఒక నల్ల చైను ముక్కు పుడకలు ఒక సాయిబాబా లాకెట్టు ఒక ఇరవై వేల రూపాయల డబ్బులు వెండి పట్టీలు ఇవన్నీ కూడా అతను దొంగతనం చేయడం జరిగింది దీంట్లో ఇరవై వేల రూపాయల డబ్బుల్లో ఒక పదివేల రూపాయలు తను ఏదో మంచం కొన్ని ఖర్చు పెట్టినానని చెప్పి చెప్తా ఉన్నాడండి మిగిలింది అతని దగ్గర అమౌంట్ కూడా ఒక టెన్ థౌజండ్ అమౌంట్ మిగిలిన గోల్డ్ ఆర్నమెంట్స్ ఏవైతే పోయినో పోయిన ప్రాపర్టీ ఇంటాక్ట్ ప్రాపర్టీ అతని దగ్గర రికవరీ చేయడం జరిగింది ఈరోజు అతన్ని మన ఏదైతే మామిడిపాలెం వేణుగోపాల స్వామి టెంపుల్ దగ్గర ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది సార్ ఈ ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది సార్ థ్యాంక్ యూ అండి